నెల్లూరు జిల్లా కోడూరుపాడులో ఊళ్ళమ్మ తల్లి కుంభాభిషేకం వైభవంగా జరిగింది. జాతరలో TDP నేత కోడూరు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బండలాగుడు ఎడ్ల పోటీలు నిర్వహించారు. M.P. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎడ్ల పందాలు ప్రారంభించారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి పోటీలను ఆసక్తిగా తిలకించారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటిగా ప్రదర్శనిస్తున్న 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కార్డు తీసుకుంటే.
శ్రీ లక్ష్మీ నరసింహ.